అందరికీ నమస్కారం. మీలో చాలామంది మహిళల గొడవలో నువ్వు పతివ్రత అంటే నువ్వేమైనా పెద్ద పతివ్రతవా అనే మాట వినే ఉంటారు. ఎందుకంటే పతివ్రతకి ఉన్న శక్తి అలాంటిది. అసలు ఆ గొడవలో ఈ పదం వాడే అవసరం ఏముంది? వాడొచ్చా, వాడకూడదా? కామెంట్లో తెలియజేయండి. ఇక కథలోకి ప్రవేశిద్దాం. పతి అంటే కేవలం భర్త కాదు, రక్షకుడు, జీవన మార్గదర్శి. వ్రత అంటే కేవలం ఉపవాసం కాదు, అది ఆత్మనిబద్ధత. ఈ రెండు పదాలు కలిసినప్పుడు పతివ్రత అనే పవిత్ర భావం ఏర్పడుతుంది. భర్తను తన ధర్మంగా, తన దైవంగా భావించే స్త్రీ ఒక పతివ్రత. ఆమె ప్రేమ స్వార్థరహితం, ఆమె నమ్మకం అచంచలం. ఆమె మాటల్లో పవిత్రత, ఆలోచనల్లో నిష్కలంకత ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి. పతివ్రత యొక్క శక్తి దేవతలను వశం చేస్తుంది. అలాంటి మహిమను ప్రపంచానికి చూపించినది సావిత్రి. ఆమె కథ భక్తి కాదు, అది ధర్మం యొక్క సాక్ష్యం. ఇది ఒక స్త్రీ యొక్క నిశ్చల సంకల్పానికి చరిత్ర. మద్రదేశపు రాజు Ashvapati సంతానం కోసం తపస్సు చేశాడు. ఏళ్ల తరబడి దేవి ప్ర సావిత్రిని ప్రార్థించాడు. చివరికి దేవి ప్రసన్నమై కుమార్తెను వరంగా ఇచ్చింది. ఆమెకు సావిత్రి అని పేరు పెట్టాడు. ఆమె అందం, గుణం, జ్ఞానం అందరినీ ఆకట్టుకుంది. రాజకుమార్తె అయిన వినయశీలి, ధర్మం మీద అపారమైన నమ్మకం. పెరిగే కొద్దీ ఆమె కీర్తి నాలుగు దిక్కులా వ్యాపించింది. కానీ ఆమె హృదయం మాత్రం సాధారణ జీవితం కోరుకుంది. ఆమె జీవితం ఒక మహా పరీక్షకు సిద్ధమవుతుంది. పెళ్లి వయసు రాగానే తండ్రి వరులను సూచించాడు. కానీ సావిత్రి తన భర్తను తానే ఎంపిక చేసుకోవాలని కోరింది. అడవిలో నివసించే సత్యవాన్ను చూసి మనసు ఇచ్చింది. అతడు రాజకుమారుడు, కానీ రాజ్యం కోల్పోయాడు. మహర్షి నారదుడు హెచ్చరించాడు, సత్యవాన్ ఈ ఏడాదిలోపే మరణిస్తాడు అని. రాజు దిగ్భ్రాంతి చెందాడు. కానీ సావిత్రి మాట ఒక్కటే, ఒక్కసారి ఎంచుకున్న పతి మారడు. ఇది ఆమె పతివ్రత ధర్మానికి ఆరంభం. సావిత్రి సత్యవాన్ను వివాహం చేసుకుంది. రాజభవనం వదిలి అరణ్య జీవితం ఎంచుకుంది. సాధారణ జీవితం గుడిసెలో గడిపింది. ఆమె అత్తమామలను సేవించింది. భర్తతో సంతోషంగా గడిపింది. కానీ ఆమెకు ఒక పరీక్ష మొదలైంది. నారదుడు చెప్పిన ఏడాది దగ్గర కడుతుంది. ప్రతిరోజు ఆమెకు విలువైనది. ఆమె భయపడలేదు, సిద్ధమైంది. ఆమె నిశ్చయం మరింత గట్టిపడింది. ఆ దుర్దినం ఉదయించింది. సావిత్రి ఉపవాసం ప్రారంభించింది. భర్తతో అడవికి వెళ్ళాలని పట్టుబట్టింది. సత్యవాన్ చెట్లు కొడుతూ అలసిపోయాడు. ఆ క్షణం అతని తల తిరిగినట్టు అనిపించింది. సావిత్రి ఒడిలో తల పెట్టుకున్నాడు. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. ప్రకృతి ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. ఆ క్షణం యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. సత్యవాన్ ప్రాణాన్ని తీసుకున్నాడు. యముడు దక్షిణ దిశగా నడిచాడు. సావిత్రి కూడా యముడిని వెంట వెళ్ళింది. యముడు ఆగి ఇలా అన్నాడు, ఓ స్త్రీ, ఇక్కడితో ఆగిపో. సావిత్రి వినయంగా సమాధానమిచ్చింది.
భర్త ఎక్కడైతే ఉంటాడో భార్య అక్కడే ఉంటుంది. యముడు ఆశ్చర్యపోయాడు. అతడు ఆమెను వెనక్కి పంపాలనుకున్నాడు. కానీ ఆమె ధర్మవచనాలు అతన్ని ఆపేశాయి. ఆమె మాటల్లో భక్తి కాదు, నిశ్చయం ఉంది. పతివ్రత యొక్క ప్రయాణం శక్తి మొదలుపెట్టింది. యముడు ఆమె ధైర్యాన్ని మెచ్చుకున్నాడు. ఒక వరం కోరుకోమన్నాడు. ఆమె అత్తమామలకు చూపు మరియు రాజ్యం కోరింది. యముడు అనుగ్రహించాడు. ఇక వెళ్ళిపో వెనక్కి అని అన్నాడు. ఆమె వెళ్లకుండా రెండో వరంగా తండ్రికి సంతానం కోరింది. అది కూడా లభించింది. మూడో వరం అడగమన్నాడు. ఆమె తెలివిగా అడిగింది, నాకు సత్యవాన్ ద్వారా శత సంతానం కలగాలి అనింది. యముడు ఆలోచించకుండా వరం ఇచ్చేశాడు. కొద్దిసేపటికి అతనికి అర్థమైంది, భర్త లేకుండా ఇది ఎలా సాధ్యమని. ఆమె ధర్మబలం ముందు యముడు ఓడిపోయాడు. సావిత్రి తపస్సు అతన్ని కట్టిపడేసింది. పతివ్రత నిశ్చయం విజయం సాధించింది. యముడు సత్యవాన్ ప్రాణం తిరిగి ఇచ్చాడు. ఆకాశం సాక్షిగా ధర్మం గెలిచింది. ఒక స్త్రీ సంకల్పం చరిత్ర అయ్యింది. సత్యవాన్ మెల్లగా కళ్ళు తెరిచాడు. అతనికి ఏమీ తెలియదు. సావిత్రి హృదయం ఆనందంతో నిండిపోయింది. వారు గుడిసెకు తిరిగి వచ్చారు. అత్తమామలు చూపు పొందారు. రాజ్యం తిరిగి లభించింది. అశ్వపతి రాజుకు వంశం విస్తరించింది. సావిత్రి కీర్తి ప్రపంచమంతటా నిండింది. ఆమె పేరు పవిత్రతకు ప్రతీక అయింది. ధర్మం తన సాక్ష్యం చూపించింది. పతివ్రత అనేది బానిసత్వం కాదు, అది ప్రేమలోని పవిత్రత. అది నమ్మకంలో ఉన్న అచంచలత్వం. అది ధర్మానికి అంకిత భావం. సావిత్రి కథ మనకు చెబుతుంది, సత్యం మరియు నిష్ఠ కలిస్తే అసాధ్యం కూడా సాధ్యం అవుతుంది. పతివ్రత శక్తి కుటుంబాన్ని కాపాడుతుంది. ఆమె తపస్సు దైవాన్ని కదిలిస్తుంది. స్త్రీ శక్తి అంటే ఇదే. ధర్మం ముందు మరణము తల వంచుతుంది.